మాకు ఎవరు సాయం కూడా చేస్తలేరు సార్.
సార్ ఎరకలు అంటేనే దొంగలుగా భావించి తీసుకుపోయి కొట్టడం జరుగుతుంది సార్. ఇది మొత్తానికి మొత్తానికి ఎక్కడ జరిగినా సార్ మాకు న్యాయం జరగాలి సార్. సార్ ఖచ్చితంగా సస్పెండ్ కావాలి sir. Surendra sir, Balanayak sir, Venu sir, Umahesh sir ఖచ్చితంగా నెలకు సస్పెండ్ జరగాలి సార్.
వాళ్ళకు న్యాయం కాదు, పోలీసు వాళ్ళకు అస్సలుగా
జరగాలి వీళ్ళకి.
మరి మీ కుల సంఘ నాయకుల్ని కలిసిరా?
న్యాయం కాదు.
కలవలేదు సార్, మేము కలవలేదు,
తెలుసా వాళ్ళకి సమాచారం ఉందా?
ఇంతవరకు తెలియదు సార్.
వాళ్ళకి
తెలియదు సార్ మాకు.
అదే
తెలియలేదు, వాళ్ళు మేము పోలేదు సార్ వాళ్ళ కాడికి.
మేము పోలేదు సార్, మాకు తెలియదు అట్లని.
నేను హాస్పిటల్ కొంటే తిరుక్కుంటున్నా కదా సార్.
ఇప్పుడు సురేంద్ర సార్ ఏమంటున్నాడంటే అతను మా మేమెందుకు కొడతాం, third degree ఏం చేస్తాం నవ్వుకుని చెప్తున్నాం కదా సార్. సార్ ఇప్పుడు మేము పదకొండు రోజులు ఉన్నది వాస్తవం స్టేషన్లో. మమ్మల్ని గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకుపోయినప్పుడు కూడా జస్ట్ ఏదైనా చెకప్ లేకుండా కూడా సంతకాలు పెట్టి తీసుకుపోయింది. అక్కడ సీసీ పోలీస్ ఉంటుంది కదా సార్, అదొకటి.
ఈయనకి ఏలు ఏలు లేకపోయినా
సరే జైలు పోయిన తర్వాత కూడా నన్ను ఏ విధంగా నన్ను జడ్జి మేడం వచ్చి నన్ను కలిసిందో, డిస్ట్రిక్ట్ జడ్జి మేడం వచ్చి కూడా కలిసింది. ఆ మేడం కూడా మేము రిపోర్ట్ ఇచ్చాం, అవును కదా సార్, ఇచ్చినాం. ఇచ్చిన తర్వాత కూడా ఆ మేడం చెప్పిన తర్వాత కూడా నన్ను ప్రైవేట్ హాస్పిటల్ తీసుకుపోయారు సార్. నన్ను కొట్టింది ప్రైవేట్ హాస్పిటల్కి ఏ విధంగా తీసుకుపోయారు సార్? నన్ను ప్రైవేట్ హాస్పిటల్ కూడా చూపిస్తారు నన్ను. నేను ప్రైవేట్ హాస్పిటల్ సీసీ ఫుటేజ్ ఉంటుంది కదా ఖచ్చితంగా, అది కనపడుతుంది కదా సార్. అది ఇప్పుడు కొడతానికి ఇది సరిపో సార్ కారణాలన్నీ. కొట్టినా కొట్టలే, ఇది ఇది చాలుగా సార్ కారణాలు. ఆయన కొట్టలే మొత్తం మొత్తానికి నవ్వుకుంటూ చెప్తాను సార్. Police ముసుగులో ఉన్న పెద్ద దొంగలు సార్ వాళ్ళు, పెద్ద దొంగలు సార్ వాళ్ళు.
police ముసుగులో దొంగల?
దొంగలు మేము వాళ్ళ సార్. తొంభై తులాలు రికవరీ చేసి పది తులాలు మా మీద పెట్టి కదా సార్. మేము తొంభై తులాలు రికవరీ ఇచ్చినాం కదా సార్, మా మీద కేసులు పెట్టాలి కదా ఎక్కువ, ఎందుకో పెట్టలేదు మరి, ఎందుకు పెట్టలేదు సార్ వాళ్ళు మా మీద? ఇప్పుడు మ్యాక్సిమం తొంభై తులాలు అంటే ఒక దాదాపు యాభై అరవై డెబ్బై కేసులు మా మీద పెట్టాలి, పెట్టాలి కదా సార్. పెట్టకుండా పది తులాలు ఎందుకు పెట్టారు మా మీద
తొంభై తులాలను నువ్వు అంటున్నావు, ఆయన మరి లే లేదేమో మరి పది తులాలే రికవర్ చేసిండు.
సార్? సి ఇప్పుడు స్టేషన్లో ఎంతమంది వచ్చారు, ఏం సంగతి సీసీ ఫుటేజ్ ఓపెన్ చేయండి సార్, తెలుసుగా మీకే కూడా. నా కూడా వాళ్ళు సి సీగారు రూమ్లో వాళ్ళు వెయిట్ మిషన్ వేసి జోకున్నారు సార్. ఒక ఆయన పద్దెనిమిది లక్షలు కట్టి పద్దెనిమిది లక్షలు కట్టిపోయిండు. ఇవన్నీ నిజాలు కదా సార్. ఇవన్నీ
మాకు వాళ్ళ ఇయ్య ఇయ్యనని చెప్తే మమ్మల్ని తీసుకుపోయి ఇట్లా ఇప్పి అంగ అంగం ఉంటుంది కదా సార్, కాల్చిన అంగాలు వాళ్ళకి చూపిర్రా వాళ్ళు చూపిర్రా అని చెప్తే ఇట్లా చూపియాలి సార్.
మమ్మల్ని కొట్టిన సీసీ వీడియోలు కూడా చూపించారు
ఇట్లా చూపి రికవరీ.
మీరు చూపిస్తే వాళ్ళ కాడ
సార్. సీగారు రూమ్లో వాళ్ళు మేము ఏమని చెప్తే ఈయన తీసుకుపోయి నన్ను తీసుకుపోయి అరే పాయింట్లు ఇప్పాడు రా ఒకసారి చూపి ఆయనకి మారబడడానికి పెద్ద షో చేస్తాను ఆయన అంటే మేము చూపిస్తే వాళ్ళు భయపడి ఇచ్చిరు సార్. వాళ్ళు ఇచ్చిర్రు ఇచ్చిర్రు సార్, వాళ్ళు ఇచ్చిర్రు, వాస్తవం ఇది.
ఇచ్చిరా భయపడి?
ఇది ఒక పేదోళ్ళు అయి పుట్టడం.
ఇది మరి వీళ్ళైతే క్లియర్గా మరి ఆరోపణ అయితే చేస్తా ఉన్నారు. ఏదైతే ఉందో మా పేరు చెప్పుకొని మార్వాడి వాళ్ళని వాళ్ళని పిలిపించి వాళ్ళ అంగాలు చూపెట్టి మీకు కూడా ఇట్లయితారని చెప్పి బెదిరించి తొంభై తులాల వరకు రికవర్ చేసుకొని తప్పులు లెక్కలు చూస్తారని కూడా చెప్తా ఉన్నారు. మరి చూడాలి మరి ఏ వాస్తవాలు మాత్రం మరి suryapet ఎస్పీ గారు విచారణ చేసి బాధితులకైతే న్యాయం చేయాల్సినటువంటి అవసరం ఉంది. నిజంగా పోలీసులు కనుక తప్పు చేసి క్లియర్గా లేకపోతే మాత్రం వీళ్ళకి న్యాయ వీళ్ళ వీళ్ళకి అన్యాయం చేసినటువంటి వ్యక్తులు ఎవరో పట్టుకొచ్చి న్యాయం చేసినా suryapet తెలంగాణ రాష్ట్ర ప్రజలంతా కూడా హర్షిస్తారు. లేదంటే మాత్రం దళిత సంఘాలు కానీ బహుజనులంతా ఏకమయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఒకసారి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. అదే ఒక రెడ్డి ఆయనకి, ఎలవ ఆయనకో, బాబనాయనకో, కోంట ఆయనకో, ఇంకొకరికో మరి తీసుకొచ్చి అదేవిధంగా కట్టి ఏలాడేసి మరి కాల్చేటటువంటి పరిస్థితి ఉంటుందా? మరి కేవలం గిరిజనులు కానీ దళితులకు కానీ ఎందుకు జరుగుతూ ఉన్నది అది కూడా ఒకసారి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. తెలంగాణ సమాజం అంతా చూడాల్సినటువంటి అవసరం ఉంది. వీళ్ళు ఒకటే అంటా ఉన్నారు, మేము మారదామన్నా కూడా మమ్మల్ని మారనిస్తలేరు, దొంగతనాలు మేము బంద్ చేసినామన్నా కూడా ఈ దొంగతనాలని మీరు మారితే మేము ఎట్లా బతకాలని కూడా చెప్తా ఉన్నారని కూడా అంటా ఉన్నారు. మరి చూడాలి మరి పోలీసులు, suryapet పోలీసులు ఏ విధంగా న్యాయం చేస్తారు, మరి బాధితులకి వీళ్ళకి వీళ్ళకి న్యాయం చేసి మరి ప్రజా police అనిపించుకుంటారా లేనటువంటి అంశాన్ని చూడాల్సినటువంటి అవసరం ఉంది. మీ భర్తల్ని ఇప్పుడు కొట్టిర్రు ఇట్లా అని చెప్తా ఉన్నారు, మీ ఆయనని కొట్టిర్రు అని చెప్తా ఉన్నారు, కాల్చిర్రు అని చెప్తా ఉన్నారు. నిజంగా అసలు మరి ఏం జరిగింది? మరి మీకు మీరేమో ముందే చెప్పిర్రు ఇట్లా జరిగిందని, జైల్లో ఉన్నప్పుడే ఇట్లా సంఘటన జరిగిందని అని చెప్పిర్రు. మరి ఏం కోరుకుంటా ఉన్నారు ఇప్పుడు మీరు?
మాకు న్యాయం జరగాలి సార్, న్యాయం జరగాలి. అసలు మనిషేనా సార్ ఆయన కొట్టిన ఆయన? అసలు మనిషికి పుట్టుక పుట్టినవా సార్ నువ్వు? అసలు అంత దారుణమా? కొట్టి మళ్ళీ నవ్వుతాండా సారు? మస్తు కోపం వస్తుంది ఆ సార్ను చూస్తాడు. మరి ఇంత దారుణం చేయొద్దు సార్, వాళ్ళకి పిల్లలు పిల్లలు ఉన్నారు కదా సార్. మేము దొంగతనాలు బంద్ చేసినామంటే ఎందుకురా బంద్ చేస్తావు, మీ అసంటోళ్ళు ఉంటేనే మేము మంచిగుంటాం అని అంటావా సార్ నువ్వు? ఎట్లా అంటావు అట్లా? వాళ్ళు గతంలో చేసిర్రు సార్, చేసిర్రు, ఆ కేసులు కొట్టేసిర్రు. ఊకే ఇట్లనేనా సార్? ఇక పేదోళ్ళని తీసుకొచ్చి ఇట్లనే కొడతారా? ఇదేనా వాళ్ళ న్యాయం? ఇట్లనేనా చేస్తారు? అసలు రెండు చేతుల్లో అసలు బాత్రూమ్ అయినా తిండి అయినా అన్నీ నేనే చేస్తున్నా. అసలు లేసలో కదలికనే ఇట్లా ఇట్లా మూమెంట్ అంతే.
మరి ఇప్పుడు ట్రీట్మెంట్ మీ అసలు ఏం కొట్టలేదని చెప్తా ఉండగా మరి
ఆయన ఆయన అసలు మనిషివేనా సార్ నువ్వు? కొట్టలేదని ఎట్లా చెప్తాను? కొట్టి సీసీ కెమెరా ఫుటేజ్ ఆ స్టేషన్కి వచ్చినప్పుడు కూడా ఎట్లా పడితే అట్లా తిట్టిండు, మమ్మల్ని తిట్టిండు కానిస్టేబుల్.
ఎవరు మిమ్మల్ని ఏమన్నాడు?
ఏం మనుషులమ్మ వాళ్ళు, దొంగతనాలు చేస్తాంటే మంచిగా ఒళ్ళు కదలకుండా మంచిగా బిర్రుగా తింటారా మీరు అని ఎట్లా పడితే అట్లా తిడితే దండం పెడతా సార్ ప్లీజ్ సార్ కొంచెం అని బతలాడితే అప్పుడు మమ్మల్ని లోపలికి పంపించిండు. లోపలికి పంపిస్తే మా ఆయనను చూపిస్తే మా ఆయనను చూస్తే నాకు రెండు చేతులు లేస్తలేవు, అస్సలే పని చేస్తలేవు, పక్కన వాళ్ళు అన్నీ చేస్తుర్రు అని చెప్పిండు. చెప్పంగానే నేను బాగా ఏడ్చిన, ఏడ్చి చెయ్యి ఇట్లా గుద్దుకోగానే నాకు గాజు పలిగి రక్తం వెళ్ళింది చేతికి. రక్తం వెళ్ళంగానే ఏం సార్ కొట్టిరు కదా సార్, చంపపోతురు సార్, గింతగానమా సార్ కొట్టింది, కొట్టిన బదులు చంపొచ్చు కదా సార్ అని నేను అన్న. ఏందమ్మా ఎక్కువ మాట్లాడుతానే ఏంది, దా ఎస్ఎస్ఆర్తో మాట్లాడుదురా అని లోపల తీసుకుపోయారు. లోపల తీసుకుపోతే ఏందమ్మా బాగా లొల్లి చేస్తాను, బాగా గట్టిగా మాట్లాడుతానేవేంది బయట నువ్వు అని అంటాను. అంటే ఏం సార్ మా ఆయన గంతగానో ఎంక్వైరీ కోసం అని ఇంటికి వచ్చిర్రు, ఇంటికి వచ్చి తీసుకుపోయారు, ఎంక్వైరీ చేసి పంపించాలి. గంతగానం చేతులు పని చేసేటట్టు కొడతావా సార్ నువ్వు, ఎందుకు కొట్టినావు సార్ అంటే మీ ఆయన దొంగతనం చేసిండమ్మా చేసిండు అంటే నువ్వు మీరు చూసిరా సార్ అంటే అవును దొంగతనం చేసిరు కాబట్టి కేసులు పెట్టి లోపలికి ఎత్తాం, మీ ఆయన బంగారం కూడా ఇప్పించిండమ్మా మాకు అని ఆ సార్ చెప్పిండు. లేదు సార్ మీరు మా ఆటో కూడా తీసుకెళ్ళిర్రు, మా అత్తమ్మని బెదిరించి ఆటో తీసుకొని పోయిర్రు.
ఇచ్చిర్రా మరి ఆటో ఇప్పుడు?
ఇయ్యలేదు సార్ వాళ్ళ దగ్గర స్టేషన్లోనే ఉంది.
ఏడుంది అసలు ఆటో?
ఆటో తీసుకొని పోయారు సార్. మాకు మేము బతికేది ఆటో మీద. ఇక్కడ సిఐ సార్ ఇప్పించుడు మాకు ఆటో, మంచిగా బతుకుతాండు, ఎటువంటి చెడు పనులకు పోట్లేడు, వాళ్ళు వస్తూనే ఉన్నారు, చూస్తూనే ఉన్నారు, మాట్లాడుతూనే ఉన్నారు మా ఇబ్బంది సీసే సార్లు అని. వాళ్ళు ఇచ్చిన ఆటో కూడా వాళ్ళు ఎట్లా తీసుకుపోతారు? వాళ్ళు ఇప్పించింది ఆటో, ఆటో మీద దొంగతనం జరిగిందని పెట్టి మరీ తీసుకుపోయారు. ఇది కరెక్ట్గా సార్ అంటే ఏం మాట్లాడతాను, నాడు నాడు సార్లే అన్నాడు అని మమ్మల్ని ఇళ్ళగొట్టేయించారు సార్. ఆయనకు అన్నీ నేనే చేస్తాను. ఇప్పుడు ఎవరు చేస్తారు ఆయనకు? ఎవరు బాధ్యతలు ఆయనకు? ఆయన చేతులు పని చేస్తారు. ఎవరు ఇస్తారు పైసలు మాకు? మేము లేని వాళ్ళు. మా ముగ్గురు పిల్లలు చూడండి సార్, ముగ్గురు పిల్లలు. ఈ పిల్లల్ని ఎవరు పోషించాలి? ఆ సార్ పోషిస్తాడా?
చదువుతుర్రా? ఏ క్లాస్ చదువుతున్నారు?
చదువుతుండు ఈయన, నా నర్సరీ, ఈయన యూకేజీ, యూకేజీ చదువుతుండు, ఈయన అంగన్వాడికి పోతుండు. ఎవరు పోషించాలి సార్? నవ్వుకుంటా అంటే ఇగో దేవుడు ఉన్నాడు సార్. ఇప్పుడు ఆయనకు శిక్ష పడిపోవచ్చు కానీ ఖచ్చితంగా పడుతుంది. ఆ దేవుడు అన్నాడు మా ఉసురు మా పిల్లల ఉసురు అయితే ఖచ్చితంగా తాకుతుంది సార్ నీకు, మా ఉసురు తాకంది ఉండదు నీకు, ఖచ్చితంగా తాగుతుంది. ఎంత గోస పెట్టినావు కదా, ఖచ్చితంగా తాకుతుంది మా ఉసురు, తాగకుండా ఉండదు.
సార్. ఖచ్చితంగా సస్పెండ్ కావాలి సార్.
ఖచ్చితంగా సస్పెండ్ కావాలి సార్. మేము ఎక్కడికి మా ఎన్ని బాధలైనా ఎక్కడికన్నా వస్తాం, మేము ఎక్కడికన్నా మాట్లాడతాం వచ్చి. నిజంగా ఆయన మాత్రం సస్పెండ్ కావాలి.
మీదే మీదేం పేరమ్మా? ఏం పేరు మీ పేరు?
నా పేరు నాగమణి సార్.
మరి మీ ఆయన ఆ రోజేమో కాల్చిరు, బీర్జాలు కాల్చిరు అని చెప్పారు.
మా అవును సార్, ఘోరంగా కొట్టిరు సార్ మా ఆయనని. మేము స్టేషన్ పోతే బట్టలు ఉడబిక్కి కొడతామే అని అన్నారు సార్. మమ్మల్ని చూపెట్టే కూడా చూపెట్టలేదు సార్.
ఎవరు నిన్న అన్నారా?
అవును సార్, ఈమె ఎస్సీ అయితే మాట్లాడుతాను పోయింది సార్. నేను బయట ఉండి ఈమె పోతే ఎటు పోతాను, మేము దొంగతనం తెచ్చి ఇంట్లో పెడతాంటే మీరు తినుకుంటూ తిరుగుతున్నారు కానిస్టేబుల్ సార్.
లేదు సార్,
మిమ్మల్ని అంటున్నా?
మమ్మల్ని అన్నారు సార్ వాళ్ళు. ఏం సార్ మా ఆయన దొంగతనం చేయలేదు, ఏం చేయలేదు, మేము మంచిగా బతున్నాం సార్, మేము మార్చుకున్నాం సార్ వాళ్ళు మా భర్తలని, మేము మంచిగా ఉన్నాం. ఏం మాట్లాడుతున్నాం పెడతాను ఇంట్లో తింటలేమని మా మీదకి వచ్చారు సార్ వాళ్ళు. మేము అటు సైడ్ వెళ్ళిపోయాం, మమ్మల్ని కొడతారని సార్. మేము అట్లా చేసి మా భర్తలను కూడా చూపెట్టలేదు సార్. అక్కడ మస్తు ఘోరంగా కొట్టిరు. మేము ఎట్లా బతకాలి సార్? మా ఆయన ఒక్కడే సార్, మాకు ఎవరు కూడా తెచ్చిపెట్టలేదు. ఇప్పటికే మాకు పాప బాబు ఇద్దరు చనిపోయారు, ఈమె ఒక్కదే మాకు. మేము ఎట్లా బతకాలి సార్? మేము అట్లా చేసి మా ఆయన ఎట్లా బతాడు, ఎట్లా చేస్తారు సార్? మేము ఎట్లా, మాకు ఇల్లు లేదు, ఏం చేస్తారు? మా ఇల్లు కూడా కూలిపోయింది. మేము ఎట్లా ఇప్పుడు కిరాయికి తీసుకుని ఉంటున్నాం సార్ మేము. ఆయన చేస్తేనే కదా సార్ మేము బతికేది. మేము ఎట్లా బతకాలి ఇప్పుడు? మాకు న్యాయం చేయాలి సార్ మీరు, అన్ న్యాయం చేయాలి సార్. ఎట్లయినా ఆ సార్ల జాబులు పోవాలి సార్. అంత ఇంత ఘోరంగా ఎవరు కొట్టలేదు సార్.
మీకు కొట్టలేదు అంటుండగా మరి ఆయన సిఐ ఎస్ఐ కానీ.
ఆయన కొట్టంది ఎందుకు ఇట్లా అవుతుంది సార్? ఎవరు మేము తాగించుకుంటాం సార్ అట్లా, మేము తలగించుకుంటాం అట్లా ఏమన్నా?
ఇంటికని తీసుకొని మంచిగా తీసుకెళ్ళారు సార్, స్టేషన్ పంపించారు.
మాకు మాకు చేసేటోళ్ళు లేరేగా, ఆయన ఒక్కడేగా చేద్దాం మేము తినేది, మేము బతికేది ఆయన ఒక్కడే కదా.
ఉన్నది పదకొండు రోజులు ఉన్నారు అలా.
మేము చేసేటోళ్ళమా చెప్పండి సార్? మేము ఎట్లా బతకాలి? మాకు ఇల్లు లేదు, ఏం లేదు, మా ఇల్లు కూలిపోయింది, మేము కిరాయి తీసుకొని ఉంటున్నాం సార్. ఇట్లా మంచి మా అప్పుడెప్పుడో చేసిర్రు, మేము మార్చుకొని మంచిగా బతున్నాం కదా సార్. ఏదైనా ప్రూఫ్ ఉంటే తీసుకొని పోయి మీరు కేసులు పెట్టండి సార్, మీరు కొట్టండి, మేము వద్దాను. ఏం ప్రూఫ్ లేకుండా తీసుకుపోయి కొట్టడం ఏంటి సార్ మీరు?
మిమ్మల్ని కూడా అంటూనే ఉన్నారు పోతే.
అట్లనే అంటున్నారు సార్, తెచ్చుకొని తింటున్నారన్న మీకు వాళ్ళు అట్లా మాట్లాడతారు సార్. ఆడళ్ళు లేరు, మగోళ్ళు లేరు సార్, అట్లా మాట్లాడతారు సార్ ఎక్కడైనా. అంత ఏం సార్ మా ఆయన దొంగతనం చేయింది ఎందుకు తీసుకుపోతారు సార్? అమ్మ దొంగతనం చెప్తే పంపిస్తామని డన్నమ్మ డన్నమ్మ అనుకుంటూ తీసుకుపోయింది సిఐ సార్.